చేసిన వ్యక్తులు స్నేహితు ఫౌండర్ గారు మన కాల కోల కోటేశ్వరరావు గారు.
స్నేహ యూత్ ప్రెసిడెంట్ గారు
వాళ్ళ బృందం అప్పట్లో చాలా కార్యక్రమాలు చేశారు. గవర్నమెంట్ హై స్కూల్లో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మహానుభావుడు మన కోల కోటేశ్వరరావు గారు. అనుకోని రీతిలో మున్సిపాలిటీ మాచర్ల మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది సార్కి. మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన వృద్ధాశ్రమంలో మాచర్ల నుంచి గురజాల వచ్చి ఆయన పుట్టినరోజు వేడుకలు ఫ్రెండ్స్తో మన వృద్ధుల మధ్య పేదల మధ్య అనాథ అన్నదానం చేయడం చాలా గొప్పతనం. ఎందుకంటే మాస్టర్లు అప్పట్లో ప్రైవేట్ స్కూల్ స్థాపించిన వ్యక్తులు వీళ్ళు, మంచి సేవాభావం కలిగిన వ్యక్తులు, మంచివారు. ఈ ఫౌండర్ గారు మరి ఆనిగేశ్వర వృద్ధాశ్రమాన్ని ప్రేమించి గత ఐదు సంవత్సరాల నుంచి వృద్ధుల మధ్య పేదల మధ్య ఆలోచన ఏంటంటే వాళ్ళకి అదే కోలాకర్షణ ఇంకా ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని పేదల మధ్య మనసారా కోరుకుందాం.
మనస్ఫూర్తిగా.